ఇది నేను ఎప్పుడూ ఊహించనిది. గిన్నిస్ వరల్డ్ రికార్డులో చోటు దక్కడంపై చిరు ఆనందం. మెగాస్టార్ చిరంజీవి నట ప్రస్థానంలో మరో అరుదైన గౌరవం దక్కింది. సినీ రంగంలోనే అత్యధిక పాటలకు డ్యాన్సులు వేసిన వ్యక్తిగా ప్రతిష్టాత్మక Guinness Book of the World Records megastar స్థానం సంపాదించుకున్నారు. మొత్తం నూట యాభై ఆరు సినిమాల్లో ఐదు వందల ముప్పై ఏడు పాటలకు ఇరవై నాలుగు వేలు డ్యాన్స్ మూవ్స్ చేసినందుకుగాను మెగాస్టార్ పేరు గిన్నిస్ రికార్డులోకెక్కింది. హైదరాబాద్లోని ఐటీసీ కోహినూర్లో సెప్టెంబర్ ఇరవై రెండు అవార్డ్ ప్రధానోత్సవ కార్యక్రమం జరిగింది. Bollywood star hero, Mister Perfect Aamir Khan, Guinness Book of the World Record సంస్థ ప్రతినిధులు మెగాస్టార్కు Guinness Book of World Record సర్టిఫికేట్ను అందజేశారు. ఈ అరుదైన గుర్తింపుపై మెగాస్టార్ చిరంజీవి ఆనందం వ్యక్తం చేశారు. గిన్నిస్ బుక్ రికార్డ్స్ చోటు దక్కడం అనేది ఎప్పుడూ ఊహించని విషయమన్నారు. నేను ఎప్పుడూ ఊహించని గౌరవం ఇవాళ దక్కిందని సంతోషం వ్యక్తం చేశారు. నటన కంటే ముందే నేను డ్యాన్స్కు శ్రీకారం చుట్టానని ఈ సందర్భంగా తెలిపారు చిరంజీవి. నటన కంటే డ్యాన్స్పై నాకున్న ఇష్టమే గిన్నిస్ రికార్డులో చోటు దక్కడానికి కారణం అనుకుంటానని అన్నారు. డ్యాన్స్ అనేది తనకు ఎక్స్ట్రా క్వాలిఫికేషన్ అని, కొరియోగ్రాఫర్స్ వల్ల కూడా నా డ్యాన్స్లకు క్రేజ్ వచ్చిందన్నారు. డ్యాన్స్కు అవార్డ్ వచ్చినందుకు సంతోషంగా ఉందన్నారు. ఈ వీడియో నచ్చినవాళ్లు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. తర్వాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.